అయోధ్య బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన శుభ సందర్భంగా మండలంలోని ఎనగల్ గ్రామంలో హనుమాన్ ఆలయ ఆవరణలో హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, భజన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
యజ్ఞేశ్వర భగవానికి ఆ యజ్ఞం ఆరంభమవుతుంది. ఎవరు కూడా ముచ్చట పెట్టద్దు, అందరూ కూడా కూర్చోవాలి. వినవా? అందరూ శ్రీరామ జయరామ జయ జయ రామ అనాలి. ఇంటి
చందుర్తి మండలం ఎన్ఎల్ గ్రామంలో శ్రీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా వైభవంగా ఎంతో గ్రామ ప్రజలందరూ కలిసి కూడా ఇక్కడ పూజలు నిర్వహించడం జరిగింది.
స్వాహ అనమతేన మధ్యస్వాహ సారస్వత్యేన మధ్యస్వాహ దేవ రాజావే ప్రజామానస్యతే శోకానుధ్యావతే పూర్వతమ యథావతే ధీరావతే గుణవతే తదే పూర్వతమ పూర్వకాయ యశపూర్వకాయాం సమర్పయామి.
ఈ రోజు ప్రతి హిందువుకు ఎంతో గొప్ప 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 విషయం. 500 సంవత్సరాల క్రితం జరిగినటువంటి అయోధ్య రామ మందిరాన్ని మళ్ళీ పునరుద్ధరించి మరి గ్రామంలో యావత్ భారతదేశంలో ప్రతి ఒక్క హిందువు కూడా ఈరోజు ఒక గర్వించవలసిన విషయం. ప్రతి గ్రామంలో కూడా ఈ రోజు బాలరాముని ప్రతిష్ట సందర్భంగా ప్రత్యేక పూజలు హనుమాన్ దేవాలయం దగ్గర జరుపుకోవడం జరుగుతుంది.
ఇలా కూడా మన ఇక్కడికి తీసుకపోయి అలా కలిసి అందరికీ వస్తుంది. గురువారం మాత్రం అట్లే ఉంది, సాయంత్రం కొంచెం కొంచెం పెట్టాలి. ఎక్కువ ఎక్కువ పుస్తకం పెన్ను కాపీ నాకు ఇవ్వమని చెప్తాను నేను మంత్రం చదువుకుంటే రాస్తా.
అలాగే ఇట్టి కార్యక్రమానికి మా ఎన్నికల గ్రామంలో మరి అన్న వితరణ కార్యక్రమం కూడా ఉంది.
ఓం చంద్రోధీరవిశ్వయ ఆపో భవంతు పీతయే చంద్రోరవిశ్రవంతు నః స్వాహ.
ఇట్టి కార్యక్రమానికి ప్రజలు భారీ ఎత్తున తరలి రావడం చాలా సంతోషకరం. మరి దేశం మొత్తం కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుచు మరొకసారి దేశ ప్రజలందరికీ కూడా జై శ్రీరామ్.
మంత్రోక్తదేవతాభ్యర్యపాపం చంద్రోదేవీరవిశ్వయ ఆపో భవంతు పీతయే చంద్రోరావిశ్రవంతు నః స్వాహ.
అయోధ్య
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశ్వరవన్నోతివిశ్వే స్వాహ.
రామాలయం బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు ఎన్గల్ గ్రామంలో హనుమాన్ దేవాలయం వద్ద
మహాగణాధిపతి పాపం గణానాం గణపతి భవామహే కవిం కవీనామవస్రవస్రవంజేశ్వరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశ్వరవన్నోతివిశ్వే
ప్రత్యేక పూజా కార్యక్రమం మరియు అన్న సంతర్పణ కార్యక్రమం, అలాగే సాయంత్రం శోభయాత్ర కూడా నిర్వహించడం జరుగుతుంది.
స్వాహ.
ఇట్టి కార్యక్రమానికి గ్రామస్తులందరూ సహకరించి దాతలుగా ఏర్పడి దాతలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శ్రీమన్మహాగణాధిపతేః శ్రీగంధాభావం గణానాం గణపతిః బ్రహ్మణస్పద ఆనశ్వరవన్నోతివిశ్వే స్వాహ.
ఇట్టి కార్యక్రమం మన గ్రామ గ్రామాన దేశమంతటా కూడా జరపడం జరుగుతుంది.
శ్రీమన్మహాగణాధిపతి
అదేవిధంగా మా ఎన్గల్ గ్రామంలో కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
భవామహే కవీనామపమస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశ్వరవన్నోతివిశ్వే స్వాహ.
ఇట్టి కార్యక్రమానికి సహకరించిన గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.